ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఇదే గేటెడ్ కమ్యూనిటీలో మనకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ఉన్నటువంటి 3 BHK brand new flat సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, 3 బ్లాక్స్ వైజ్గా కన్స్ట్రక్ట్ చేశారు ఈ ప్రాజెక్ట్ వచ్చేసి. ABC blocks అండి. మొత్తం 220 ఫ్లాట్స్ వస్తాయండి దీంట్లో మనకి. చూస్తున్నారు కదండి, ఫ్లోర్కి వచ్చేసి 45 ఫ్లాట్స్ ఉంటాయండి. ఇదే ఫ్లాట్ అండి మనకు సేల్కి వచ్చినటువంటి ఫ్లాట్. 5th ఫ్లోర్లో ఉంటుందండి. 3 BHK అండి. 1468 SFT ఉంటుంది. Car parking, bore water, lift, generator backup అన్నీ ఉంటాయండి. Fully gated community. మనకు స్విమ్మింగ్ పూల్, ఫంక్షన్ హాల్స్ రెండు వస్తాయి. ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్ ఉంటుందండి. గెస్ట్ రూమ్స్ వస్తాయి, యోగా హాల్ ఉంటుంది, జిమ్ వస్తుంది, బ్యాడ్మింటన్ కోర్ట్, షటిల్ కోర్ట్ కూడా వస్తాయండి ఇక్కడ మనకి. చాలా బాగుంటుందండి ప్రాజెక్ట్ అయితే. చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది. దాదాపు 2 ఎకరాల కన్నా ఎక్కువ విస్తీర్ణంలో ఉంటుంది ఇది. 3 BHK అండి, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 5th floor అండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి దీంట్లో. అటాచ్డ్ టాయిలెట్ అండి ఇది. మీకు 80% బ్యాంక్ లోన్తో వస్తుందండి. ఇన్వెస్టర్ ఫ్లాట్ అండి ఇది వచ్చేసి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 85 lakhs coat చేస్తున్నారండి, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ అండి. 85 లక్షలు చెప్తున్నారు. సింగిల్ కార్ పార్కింగ్ వస్తుంది దీనికి. ఇది బాల్కనీ అండి. చుట్టూ గేటెడ్ కమ్యూనిటీసే ఉంటాయండి. ఇది bachupally లో లొకేట్ అయి ఉంటుందండి. JNTU miyapur మెట్రోకి 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. Pragathi Nagar ఎగ్జిట్ కమాన్కి 1 కిలోమీటర్ ఉంటుందండి. గచ్చిబౌలి హైటెక్ సిటీకి అయితే మనకి 14 కిలోమీటర్ వస్తుందండి. ఇదంతా హాలు, డైనింగ్ అండి. ఇది ఒక బెడ్రూమ్ వస్తుంది. 3 BHK అండి. మనకు ల్యాండ్ షేరింగ్ వచ్చేసి 49 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఇది 3 బ్లాక్స్ వైజ్గా ఉంటుందండి. ఇది చూస్తున్నారు కదండి, చాలా స్పేషియస్గా ఉంటుందండి. ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి. ఇదే ప్రాజెక్ట్లో ఇంకా 2 BHK, ఇంకా వేరే 3 BHKలు కూడా ఉన్నాయండి. మీకు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు అండి, లేదా డిస్క్రిప్షన్లో కూడా కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి, కాంటాక్ట్ అయ్యి కనుక్కోవచ్చు. చూస్తున్నారు కదండి, చాలా స్పేషియస్గా ఉంటుందండి. అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉంటాయండి దీంట్లో. Thank you for watching Kethaki.